ఒక ప్రాంతంలో ఒక పెద్ద ఆవిడ ఆ కార్లో డ్రైవ్ చేసుకుంటూ గ్రాసరీ షాపింగ్కి వెళ్ళిందంట. అంటే ప్రొవిజన్స్ అవన్నీ తీసుకోవడానికి గ్రాసరీ షాపింగ్కి వెళ్ళింది. వెళ్ళి వచ్చిన తర్వాత చూసుకునేసరికి కారు తాళాలు ఆమె దగ్గర లేవు, కారు తాళాలు లోపల ఉన్నాయి, డోర్ ఏమో లాక్ అయిపోయింది. అది గమనించిన తర్వాత ఏదో రకంగా కారు డోర్ ఓపెన్ చేయడా చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఎన్ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. ఆఖరికి ప్రార్థన చేసింది, ప్రభువా నాకు సహాయం చేయి, కార్ కీస్ లాక్ అయిపోయాయని దేవుని సన్నిధిలో మొరపెట్టగానే ఆ రోడ్డు సేమ్ ఆమె నిలబడిన రోడ్డు వైపుగా ఒక యవనస్తుడు, చూడడానికి కొంచెం విచిత్రంగా ఉన్నాడు, బాడీ అంతా టాటూస్ ఉన్నాయి. అతను ఒక బైక్ మీద స్పీడ్గా వెళ్ళిపోతుంటే ఇతన్ని సహాయం అడుగుదామని చేయి చాపింది. సరే, ఆ వ్యక్తి చూసి బైక్ ఆపాడు. ఆపిన తర్వాత ఈమె చెప్పింది, బాబు నా కార్ కీస్ ఇందులో ఉండిపోయినాయి, లాక్ అయిపోయినాయి, కొంచెం సహాయం చేస్తావనగానే ఆ వ్యక్తి అన్నాడు, అమ్మా నేను నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావు మరి నా సహాయాన్ని అడుగుతున్నావు, నేను నిన్ననే పద్నాలుగు సంవత్సరాల జైలు శిక్ష అనుభవించి విడుదలయ్యాను, చాలా భయంకరమైన దొంగను నేను, ఆ తర్వాత చాలామందిని హత్యలు కూడా చేశాను, అలాంటి వ్యక్తి నిన్నే జైలు నుంచి విడుదలయ్యి ఇప్పుడు వస్తున్నాను, నువ్వు నా సహాయం అడుగుతున్నావు అంటే ఆమె అన్నది, ఏం పర్వాలేదయ్యా, దేవుడు నా సహాయం కొరకు ఒక ప్రొఫెషనల్ని పంపించినందుకు నేను దేవుని స్తుతిస్తున్నాను అని చెప్పింది. మరి నిజమే, దొంగతనాలు చేసే వరకు అలాంటివన్నీ చాలా ఈజీ కదండి, వాళ్ళకి కొన్ని షార్ట్ కట్స్ ఉంటాయి. ఒక్క క్షణంలో ఆ డోర్ ఓపెన్ చేశాడు, ఆవిడికి తాళాలు ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. మరి ఇక్కడ జరిగిన సంఘటనలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ఒక మాట ఏంటంటే, ప్రార్థనకు దేవుడు ఏదో ఒక విధంగా ఖచ్చితంగా జవాబిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. మన బాధ్యత ఏంటంటే ప్రార్థన చేయడం అంతే. ఎలా జరుగుతుంది కార్యాలు, ఎలా చేస్తారు దేవుడు, అది ఆయన చూసుకుంటారు. ప్రార్థన చేయడం మన వంతు, అద్భుతాలు చేసేది మరి ఆయన, ఆయన చేసే కార్యాలు.